ఖైరతాబాద్ మహాగణపతిని చూసేందుకు భక్తులు పోటెత్తారు. వీకెండ్ కావడంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. మహాగణపతిని దర్శించుకునేందుకు క్యూ లైన్లను దాటి ఖైరతాబాద్ రైల్వే ట్రాక్ వరకు భక్తులు వేచి ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్ లో ఒక వారం రోజుల నుంచి మాత్రం హైదరాబాద్ లో నలుమూల నుంచి ఎక్కడ చూసుకున్నా సరే మనకు అంతా సందడిగానే కనిపిస్తూ ఉంది. ప్రజెంట్ నేను ఖైరతాబాద్ దగ్గర ఉన్నాను. ఖైరతాబాద్ దగ్గర అయితే సిచ్యువేషన్ చూసుకోవచ్చు. ఈ రోజుకి కరెక్ట్ గణనాథుని పెట్టి అయితే వన్ వీక్ అయ్యింది. వన్ వీక్ ఈ రోజు ఇంకా వీకెండ్ అవ్వడంతో మొత్తం ఖైరతాబాద్ లో అయితే అసలు భక్తుల రద్దీ భారీగా పెరిగిపోయిందని చెప్పాలి. సుమారుగా మూడు లక్షల మంది వరకు భక్తులు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సాటర్డే అవ్వడంతో మనకు ఖైరతాబాద్ లో మాత్రం కిక్కిరిసిపోతుందనే చెప్పాలి. ఇటు ఇటు పోలీస్ వాళ్ళు అవ్వచ్చు, అటు వాలంటీర్స్ అవ్వచ్చు, చాలా కంట్రోల్ చేస్తున్నారు. అయినా కానీ అసలు భక్తులు కూడా కంట్రోల్ అవ్వడం లేదనే చెప్పాలి. ఓన్లీ వన్ సైడ్ రోప్ నుంచి అలో చేస్తున్నారు, తర్వాత బార్గెట్స్ తో మాత్రం క్లోజ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా వాలంటీర్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అసలు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇక్కడ అసలు ఎంత వరకు రద్దీ ఉన్నారు, ఎంత ఖైరతాబాద్ గణనాథుని చూడడానికి ఎంత మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు, ఎంత కిక్కిరిసిపోతుందో మనకు క్లియర్ గా ఇక్కడ కనిపిస్తూ ఉంది. చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఒక ఏజ్ తేడా లేకుండా అందరు వచ్చి మాత్రం గణనాథుని దర్శనానికి అయితే వస్తున్నారనే చెప్పాలి. క్యూ లైన్స్ కూడా సుమారు ఇక్కడ పది క్యూ లైన్స్ వరకు ఉన్నాయి. ఉన్న క్యూ లైన్స్ అన్ని ఫుల్ అవ్వడంతో మాత్రము క్యూ లైన్స్ బయట కూడా భక్తులను అనుమతిస్తున్నారు. చాలా మంది సెల్ఫీలతో మాత్రం ఇక్కడ ఉత్సాహంగా ఉన్నారనే చెప్పాలి. మనం ఎక్కడ చూసినా కానీ ఖైరతాబాద్ సరౌండింగ్స్ లో మాత్రం అంత మనకు భక్తులతోనే కిక్కిరిసిపోతుంది. ఇంకా సాయంత్రం వరకు మాత్రం భక్తుల రద్దీ పెరిగే అవకాశం కూడా ఉంది. గణనాథుని చూడడానికి మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోతులని చెప్పాలి. వచ్చిన భక్తులకి కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు మాత్రం పూర్తిగా ఉన్నాయి. ఇటు అందరూ ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు అయితే ఎంతో ఓపికతో మాత్రం భక్తులని కంట్రోల్ చేస్తున్నారు. భక్తులు కూడా అంతే ఉత్సాహంతో మాత్రం గణనాథుని దర్శనం చేసుకుంటున్నారని చెప్పాలి. ఖైరతాబాద్ గణేషుని చూడడానికి మాత్రం వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ తోని ఎంతో ఆసక్తితో వస్తూ ఉంటారు. ఈరోజు ఆఫీసర్స్ కి, స్కూల్స్ కి, కాలేజెస్ కి మరీ ముఖ్యంగా హాలిడే ఉండడంతో మాత్రం ఈ భక్తుల రద్దీ పెరిగిందనే చెప్పాలి. గణనాథుని నిమజ్జనంకి మూడు రోజులే ఉండడంతో మాత్రం భక్తుల రద్దీ పెరుగుతుందనే చెప్పాలి. వినాయకుడు అనగానే హైదరాబాద్ లో అందరికీ ముఖ్యంగా గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ వినాయకుడు. అయితే ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవని చెప్పాలి. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv హైదరాబాద్.